నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, లాస్ట్ ఎపిసోడ్ లో మిరియాలతో ఆంజనేయ స్వామికి చేసుకునేటటువంటి పూజ గురించి చెప్తానని అన్నారు. ఎటువంటి సమస్యలను అధిగమించడం కోసం ఆంజనేయుడిని ఇప్పుడు మీరు చెప్పబోయేటటువంటి పూజ చేసుకోవచ్చు. అసలు ఆంజనేయుడిని తలుచుకుంటే, ఆయనకు దండం పెట్టుకుంటే ఎంత ఫాస్ట్ గా తీరిపోతాయి కోరికలు అంటే అవి ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలి అంతే కదా.
అవును,
చెప్తారా అది మీరు చెప్పేది కూడా?
తప్పకుండా చెప్తాను పద్మిని. మొన్న ఒకళ్ళు చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం చూపించి, ఆ ఇది ఒకళ్ళు ఇచ్చారండి గిఫ్ట్గా, మా ఇంట్లో పెట్టుకోవచ్చా అని అంటే తప్పకుండా పెట్టుకోండి, ఆయన అనుజ్ఞ ఉంటే తప్పించి స్వామి రారు అంత చక్కగా.
రారు. అదేమిటి ఆ డౌట్ ఎందుకు వచ్చింది అసలు?
అంటే వాళ్ళు థర్టీన్త్ డే రోజున ఇచ్చారనమాట. ఎవరో చనిపోయినప్పుడు పదమూడవ రోజు ఇచ్చారు, గుర్తుగా ఇచ్చారు.
అయితే గుర్తుగా ఇస్తారు కదా.
భయం అనిపిస్తుంది పద్మిని, థర్టీన్త్ డే గిఫ్ట్స్ ఇంట్లో ఉండొచ్చు అని కొంతమంది, ఇంట్లో ఉండకూడదని కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు.
ఎందుకక్క దైవం ఇంటికి వస్తే భయమా అంటే లేనిపోని భయం అని.
ఆ
ఇప్పుడు వీళ్ళ గురించి అని కాదు, నేను మీరు మీ క్లయింట్ గురించి చెప్పట్లేదు, ఇన్ జనరల్ గా అడుగుతున్నాను. భగవద్గీతను ఇంట్లో పెట్టుకుంటే పెట్టుకోవచ్చా? పోయిన వాళ్ళు పోక మనం ఉండిపోతాం ఇక్కడ, అందరూ వెళ్ళిపోవాలి కదా అందరూ.
అలా కాదు పద్మిని. ఆహా, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆ ఏదైనా నెగటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, అయ్యో అన్న వాళ్ళు ఎలా చెప్తారు అని అంటే మనసుకి హద్దుకుపోయేటట్టే చెప్తారనమాట. ఇంక అయిపోయింది, భగవద్గీత ఉందా అంతే సంగతులు.
కానీ చాలా తప్పు కదా అక్క, వాడు చెప్తే మనకు బుద్ధి లేదా?
ఆ
మన మనకి ఒక ఇది లేదా కాన్షియస్? కృష్ణుడు చెప్పింది అది భగవద్గీత అంటే.
అలా మనం ఒక్కటి ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఆల్రెడీ ఒకళ్ళు కష్టం పడుతున్నారు అనుకో, కష్టం పడుతున్నారు, ఎవరైనా వచ్చి దీనివల్ల మీరు కష్టం పడుతున్నారు అని అంటే, అవునా అంటే వాళ్ళు చెప్పేది మన మంచికే కదా అన్న మంచితనంతో ఆ అది ఎక్కువైపోతుంది అనమాట, మనకు భయం అనిపిస్తుంది.
భగవంత్ కాదు కాదు, అసలు ఒప్పుకోకూడదు కదా, అది మార్చుకోవాలి.
ఆ
ఎందుకంటే భగవంతుడి మీద నమ్మకం లేదు అనేది వాళ్ళ బుద్ధి తెలిసిపోతుంది.
కానీ అవును అవును. ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళు అలా అంటారు కదా, నేను చెప్తే ఖచ్చితంగా మీరు పెట్టుకోండి ఆంజనేయ స్వామి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆయన ఆయన ఉండాలి అనుకుంటేనే మీ ఇంటికి వచ్చినట్టు, మీరు ఏదైతే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందో అదంతా పారద్రోలడానికి స్వామి వచ్చారు మీ దగ్గరికి అన్నప్పుడు ఆవిడకి ఎంత సంతోషం అనిపించిందో.
Very bad. అంతే. హండ్రెడ్ పర్సెంట్. హండ్రెడ్ ఇలా చెప్పాలి.
తప్పకుండా ఆ ఆ అలా చెప్పేవాళ్ళు చాలా పొరపాటు.
ఆ, ఇది ఉండద్దు, అది ఉండద్దు, ఏమిటి ఉండద్దు.
అలాగే నేను ఇంకోటి కూడా ఏం చెప్పాను అని అంటే, ఆంజనేయ స్వామి థర్టీన్త్ డే ఇచ్చారంటే ఆయన పోయిన వాళ్ళ సోల్ ఎంత ప్యూరో, లేకపోతే అలా అలా ఆ అదే అదే అలాంటి వాళ్ళకి అలా ఇవ్వాలి అన్న ఆలోచన వాళ్ళకి రావడము, అంత స్వామిని ఇచ్చేస్తున్నాం అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది చూడు కొంతమందికి.
డెఫినెట్లీ. గిన్నెలు చెంబులు ఇవి కాకుండా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<laughs> మన ఇచ్చేస్తే ఏమవుతుంది అన్న భయం లేకుండా వాళ్ళు ఇవ్వడం అనేది చాలా మంచిది. చక్కగా తెచ్చుకొని పెట్టుకోండి అని చెప్పడం వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అంటే ఆ అట్లా ఆంజనేయ స్వామి అండ మనకు ఉండాలి అని అంటే కనుక, చాలా రోజుల నుంచి మీకు పనులు అవ్వట్లేదు, ఇంట్లో ప్రశాంతత లేదు అని కనుక మీకు అనిపిస్తే, ఒక కోరిక ఎటువంటి పరిస్థితుల్లోనూ నెరవేరాలి, అది ఆగిపోయింది అనుకుంటే కనుక మీరు ఇక్కడ కొంచెం కష్టమైన పూజే కానీ ఆ కష్టమైన కోరికకున్న ఆటంకాలన్నీ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ తొలగిపోతాయి పద్మిని.
ఆంజనేయుడు ఆంజనేయుడు. రైట్, చెప్పండి.
నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి రోజు, నూట ఎనిమిది మిరియాలతో చేయాలి. అలాగే నలభై ఒక్క రోజులు చేయాలి. ఇది నిర్విరామంగా ఫార్టీ వన్ డేస్ చేయాలి.
ఓకే ఓకే.
మీరు ఇక్కడ ఏం చేస్తారు అని అంటే ముందు రోజే చక్కగా మిరియాలని లెక్క పెట్టుకొని నూట ఎనిమిది మిరియాలు తీసుకొని వెళ్ళండి. ప్రదక్షిణ చేస్తున్నప్పుడల్లా ఒక్కొక్క మిరియం పక్కకు పెట్టుకుంటూ వెళ్ళండి. ఓకే, ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత ఆ నూట ఎనిమిది మిరియాలు స్వామికి సమర్పించి, ఆ స్వామి ఏదైనా కానీ నైవేద్యంలో ఇది వాడండి అని చెప్పి అక్కడ బ్రాహ్మడికి ఇచ్చేసేయండి.
పొంగల్లో పొంగల్లో వేస్తారు కదా, కట్టు పొంగల్.
ఆ ఎక్కడన్నా వేని దద్దోజనంలో వేస్తారు, పొంగల్లో వేస్తారు, స్వామివారి గారెల్లో వేస్తారు, ఎన్నిట్లో వేస్తారు.
అవును అవును.
అవునా? ఒక్కొక్క మిరియం చక్కగా చిన్న డబ్బాలు పెట్టుకోండి. ఒక ఆ డబ్బాలోంచి ఈ డబ్బాలోకి మిరియం మార్చుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట.
ఓకే.
ఓకేనా? ఆ ఆ మిరియాలన్నీ తీసుకొని స్వామివారికి ఇచ్చేసండి. నూట రోజు ప్రతిరోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఖచ్చితంగా చేయాలి.
ఇలా ప్రతిరోజునా? నూట ఎనిమిది మిరియాలు ఇచ్చేయాలి.
ఇందులో మాత్రం ఇచ్చేయాలి. ఇందులో మాత్రం ఏది ఇరవై ఒకటి చేయమంటారా, కాళ్ళు నొప్పులు ఉన్నాయి యాభై ఒకటి చేయమంటారంటే కుదరదు, చేయాలి. చేయగలిగిన వాళ్ళే ఈ ఈ ప్రక్రియ పాటించండి. అలా చేసిన తర్వాత ఫార్టీ వన్ డేస్ అయిపోయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున దద్దోజనం, చక్కగా ఇంత డబ్బాడు దద్దోజనం, అలాగే గారెలు, మిరియాలు వేసినవి గారెలు, అలాగే పొంగలి, ఈ మూడు కూడా మీరు గుళ్ళో ఆ చేస్తారు అంటే గనక ఆర్డర్ ఇవ్వడం మంచిది, వాళ్ళకి కట్టేయడం మంచిది. ఆర్డర్ అంటే కట్టేయడం, ప్రసాదాలకి కట్టేసి కొంచెం పెద్ద ఎత్తున పంచిపెట్టాలనుకుంటున్నామండి మా పేరు మీద అని చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
లేదు అనుకుంటే కనుక మీరే ఇంట్లో చక్కగా శుచిగా చేసుకొని వెళ్ళి అక్కడ స్వామివారికి చూపించి నివేదన పెట్టేది లేదు, ఇంట్లో చేసింది బయట మనం రోడ్ నుంచి తీసుకొని వెళ్తాం, అక్కడ గుళ్ళో నివేదన పెట్టడానికి ఉండదు అంటే కనుక మీరు అక్కడ స్వామివారికి దండం పెట్టుకొని గుళ్ళో వచ్చిన వాళ్ళందరికీ కూడా పంచిపెట్టండి. మిరియాలు వే దద్దోజనంలో కూడా మిరియాలు వేయాలి. అలాగే చిట్టి గారెలు అని చేస్తాం కదా, వడలు అంటే దాంట్లో కూడా మిరియాలు వేయాలి. అలాగే పొంగలిలో కూడా మిరియాలు వేయాలి. గుళ్ళో కట్టడానికైతే చాలా మంచిది. వాళ్ళు తప్పకుండా ఆంజనేయ స్వామి గుడి ఉంది అంటే గనక తప్పకుండా చేస్తారు.
చేస్తారు.
అయితే స్వామివారికి ఇంత కారంగా పెడుతున్నాం కాబట్టి అప్పాలు కూడా చేయడం చాలా ఇంపార్టెంట్.
చాలా ఇష్టం కదా అప్పాలు,
చాలా ఇష్టం స్వామికి అప్పాలంటే, కాబట్టి చేయండి. ఎటువంటి కోరికైనా కూడా సత్వరమే నెరవేరుతుంది. శనికి సంబంధించిన దోషాలు ఏమన్నా ఉన్నాయి ఈ జాతకంలో అంటే కనుక అవన్నీ కూడా తొలగిపోవడానికి చాలా అవకాశం ఉంటుంది.
రైట్,
ఏదైనా కూడా కుజుడికి సంబంధించినవి కూడా ఆంజనేయ స్వామికి పూజ చేస్తే వెళ్ళిపోతాయట, ఎటువంటి పరిస్థితుల్లోనూ పోతాయి. కాబట్టి ఆ తప్పకుండా చేయండి, మీ పని సత్వరమే నెరవేరుతుంది. ధర్మబద్ధమైన కోరికే కోరుకుంటాం, అంత కష్టపడి చేస్తున్నాము అని అంటే ఎవరైనా ధర్మంగా కోరు కోరికే ఉంటుంది కదా, ఆ వెళ్ళలేము.
డెఫినెట్లీ. లేకపోతే వెళ్ళలేము ఆ గుడికి,
<laughs> మన ఇన్నర్ వాయిస్ అనేది చెప్తుంది ఇలా వద్దు, ఇలా చేయకూడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది కదా.
అడగ ఎగ్జాక్ట్లీ. ఆయన మోహన్ చూస్తూ నాకు అది కావాలని అంటే అమ్మ బాబాయ్ చిరంజీవి వచ్చి కొట్టినా కొడతాడు.
<laughs> అది <laughs>
<laughs> రైట్. మొన్న ఒక వీడియో చూసారా? ఒక ఆవిడ దగ్గరికి ఆలింగనం చేసుకుని మీకు దగ్గరికి వచ్చింది, ఇప్పుడే చూసారా?
ఇప్పుడే చూసాను నేను. ఆ ఇప్పుడే ఆంజనేయ స్వామి గురించి చెప్తారా అక్క అని అన్నావు కదా, వచ్చి ఆవిడేదో స్వామివారివి చదువుతున్నారట కదా, వచ్చి ఇలా కావుగిలించేసుకున్నారట.
ఆలింగనం చేసుకుని. యా, అవును అవును. ఆ టేబుల్ దగ్గరకు వచ్చి కావులించు. ఆయన ఉన్నారు, వచ్చి కొడుతున్నా కొట్టినా కొడతారంటే వస్తారు, మరకటం రూపంలో వచ్చి కొట్టచ్చు <laughs> కదా.
అవునవును, అవును అవును అవును.
ఆయన చిరంజీవిగా ఉన్నారు. <laughs>
స్వామి చూడసలు మనం చెప్పాలి అని అనుకున్నాం. నన్ను ఎవరైతే ఈ డౌట్ అడిగారో, అంటే స్వామిని పెట్టుకోవచ్చా అండి అని ఆ డౌట్తోను భయంతోను అడిగారో ఆవిడకి కూడా చెప్తున్నాను నేను, నిర్భయంగా స్వామి మీ దగ్గరికి మిమ్మల్ని ఆశీర్వదించడానికే వచ్చారు, చక్కగా పెట్టుకోండి, చక్కగా పూజించండి స్వామిని.
ఇలా ఈయనే కాదు, ఆంజనేయుడే కాదక్క, ఇంకెవరైనా వస్తా, వేరే మూర్తులు కూడా వస్తూ ఉంటాయి. ఆ చాలా మటుకు రామచంద్రమూర్తి దర్బార్ని ఇస్తూ ఉంటారు. ఆ మొత్తం చాలా బాగుంటుంది అది.
అవును,
అది పెట్టుకోవచ్చా మన, అంటే దేవతా గృహంలో పెట్టుకోవచ్చా, లేకపోతే ఏదైనా లివింగ్ రూమ్ లో పెట్టుకోవాలి?
చక్కగా పెట్టుకోవచ్చు. చాలా మంది చెప్తారు పట్టాభిషేకము అంత అయిపోయిన తర్వాత కదా పట్టాభిషేకము ఆ ముందు పెట్టుకోకండి అని. కానీ నేను చదివేటప్పుడు చాలా చిన్న వయసులో ఈ వాస్తు గురించి వాటి గురించి నేను చదువుతున్నప్పుడు ఫెంగ్ షుయ్ బుక్ లో చదివాను నేను.
ఏమని
రామ పట్టాభిషేకం ఫోటో పెట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్పి.
బా డెఫినెట్లీ.
వాళ్ళు కూడా పాటిస్తారు కొంతమంది. ఫెంగ్షుయ్ అంటే వాళ్ళదే కదా వాస్తు, వాళ్ళు కూడా పాటిస్తారు. సో తప్పకుండా రామ్ రామచంద్రమూర్తిది వచ్చింది ఇంటికి అని అంటే మీ కష్టాన్ని తొలగించడానికే వచ్చింది. అది కూడా ఆర్థిక కష్టాలు ఏమన్నా ఉంటే గనక రామచంద్రమూర్తి స్వరూపం గనక ఇంట్లో ఉంటే ఆర్థిక కష్టం అనేది తొలగిపోతుంది అనేది గుర్తుపెట్టుకోండి.
అంతే, ఇంకా తిరుగులేదు అందులో.
లేదు. అవును.
అద్భుతం అక్క. అయితే ఆడవాళ్ళు ఒకవేళ చేస్తుంటే మధ్యలో అడ్డొస్తే
చాలా అంటే చాలా ఫాస్ట్ గా అయిపోతుంది.
అమేజింగ్, ఇంకా ఇంకా మాటలు లేవు.
<laughs> చాలా.
రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.